క్రిష్ వాళ్ళ పని మనిషి పరిగెట్టుకుంటూ వచ్చి అమ్మగారు అమ్మగారు అంతా అయిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఆ కంగారు, ఏంటో నిదానంగా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే అవునమ్మగారు ఇప్పుడు మన ఇంట్లో ఒక ఉయ్యాల సరిపోదు, రెండు ఉయ్యాలాలు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే అవునమ్మగారు ఇప్పుడు చిన్న కోడలు గారు కూడా లైన్లోకి వచ్చారు, అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ కడుపులు, అందుకే కదా మన ఇంట్లో ఇప్పుడు రెండు ఉయ్యాలాలు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాకు వాంతులు అయింది దీని కారణంగానా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలిసిపోయింది, ఎలా జరిగి ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే అది ఎలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జయమ్మ క్రిష్ వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏంటి ఇప్పుడు నా పరిస్థితి, నేను క్రిష్ ఎప్పుడూ కలవలేదు కదా, ఇప్పుడు నాకు నేను ఎలా ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది సత్య. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే అయినా ఇది ఎలా జరిగింది, వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడు సత్యతే లేదు, అలాంటిది ఇప్పుడు వాళ్ళ తనకి కడుపు ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. సత్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నా పరిస్థితి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.